శ్రీ శక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మన కొత్త కథతో ప్రారంభం.
భగవద్గీత మహాభారతము యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైన కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసం యుద్ధానికి సిద్ధమయ్యారు. పాండవ వీరుడైన అర్జునునకు రథసారథి శ్రీకృష్ణుడు. యుద్ధానికి ఇరువైపు వారు శంఖాలు పూరించారు. అర్జునుని కోరికపై కృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అర్జునుడు ఇరువైపులా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. వారిని చూచి అతని హృదయం వికలమైంది. రాజ్యం కోసం బంధుమిత్రులను చంపుకోవడం నిష్ప్రయోజనమనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యమేమి అని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే భగవద్గీత. భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతాపఠనం కర్తవ్య నిర్వహణకు, పాపహరణకు మార్గమని హిందువుల విశ్వాసం. కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు. భగవద్గీత పార్ట్ 41. శ్లోకాము. యంజన్నేవం సదాత్మానం యోగి విగతకల్మషః సుఖేన బ్రహ్మాసంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. అర్ధమ్ము. పాపరహితుడైన ఆ యోగి పూర్వోక్తరీతిగా నిరంతరము ఆత్మను పరమాత్మయందే లగ్నమోనర్చుచు పరబ్రహ్మ పరమాత్మ ప్రాప్తి రూపమైన అపరిమితమైన ఆనందమును హాయిగా అనుభవించును. శ్లోకాము. సర్వభూతస్థం ఆత్మానం సర్వభూతాని చ ఆత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. అర్ధమ్ము. సర్వవ్యాప్తమైన అనంత చైతన్యము నందు ఏకీభావస్థితి రూప యోగయుక్తమైన ఆత్మగలవాడును, అంతటను అన్నింటిని సమభావముతో చూచువాడును అగు యోగి తన ఆత్మను సర్వప్రాణులయందు స్థితమయున్నట్లుగను ప్రాణులన్నింటినీ తన ఆత్మయందు కల్పితములుగను చూచును. శ్లోకాము. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి స చ మే న ప్రణశ్యతి. అర్ధమ్ము. ఎవరు సమస్త ప్రాణులందు నన్ను చూచునో అట్టివానికి నేను కనబడకపోను, నాకతడు కనబడకపోడు. శ్లోకాము. సర్వభూతస్థితం యో మాం భజతేకత్వమాస్థిత సర్వథా వర్ధమానోపాపి స యోగి మయి వర్తతే. అర్ధమ్ము. భగవంతునియందు ఏకీభావస్థితుడైన పురుషుడు సర్వభూతములయందును ఆత్మరూపముననున్న నన్ను భజించును. అట్టి యోగి సర్వథా సర్వవ్యవహారముల యందు ప్రవర్తించుచున్నను నాయందే ప్రవర్తించుచుండును. శ్లోకాము. ఆత్మోపమేన సర్వత్ర సమం పశ్యతి యోపార్జున సుఖం వాయది వా దుఃఖం స యోగి పరమో మతః.
అర్థమ్ము. ఓ అర్జున, సర్వప్రాణులను తనతో సమానముగా చూచువాడును, సుఖమునుగాని దుఃఖమునుగాని సమముగా సమానముగా చూచువాడును, ఇతరుల సుఖ దుఃఖములను తన సుఖదుఃఖములుగా భావించువాడును అయిన యోగి పరమశ్రేష్ఠుడు అని చెప్పడుచున్నాడు. శ్లోకాము. యోపాయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. అర్థమ్ము. అర్జునుడు పలికెను, ఓ మధుసూదన, సమభావమును గూర్చి నీవు చెప్పిన ఈ యోగము యొక్క స్థిరస్థితిని మనశ్చాంచల్య కారణమున తెలిసికొనలేకున్నాను. శ్లోకాము. చంచలం హి మనః కృష్ణ ప్రమాతి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. అర్థమ్ము. ఓ కృష్ణ, ఈ మనస్సు మిక్కిలి చంచలమైనది, బాగుగా మధించు స్వభావము గలది, దృఢమైనది, మిక్కిలి బలీయమైనది. కనుక దానిని నిగ్రహించుట గాలిని ఆపుటనువలె మిక్కిలి దుష్కరమని నాకు తోచుచున్నది. శ్లోకాము. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. అర్థమ్ము. శ్రీ భగవానుడు పలికెను, హే మహాబాహో, నిస్సందేహముగా మనస్సు చంచలమైనదే, దానిని వశపరుచుకొనుట మిక్కిలి కష్టము. కౌంతేయ, అభ్యాస వైరాగ్యముల ద్వారా మనసు నిగ్రహింపబడుచున్నది. శ్లోకాము. అసంయతాత్మనా యోగో దుష్ప్రాణ ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యోపావాప్తుముపాయత. అర్థమ్ము. మనస్సును వశపరుచుకునని పురుషునకు యోగసిద్ధి కలుగుట కష్టము. కాని మనస్సు వశమునందున్న ప్రయత్నశీలుడైన పురుషుడు సాధన ద్వారా సహజముగా యోగసిద్ధిని పొందుట సాధ్యమే అని నా అభిప్రాయము. శ్లోకాము. అయతః శ్రద్ధయోపేతో యోగాచలితమానస అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. అర్థమ్ము. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, యోగమునందు శ్రద్ధతో యోగ సాధన చేయిచూ మనస్సు వశమునందుండని కారణమున అవసాన దశలో మనస్సు చలించి ఆత్మసాక్షాత్కారమును పొందకయే మరణించిన సాధకుని గతియేమగును?